Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ప్రికాషన్స్ అండి. సో ప్రికాషన్స్ స్ట్రెస్ కి ఏమేమి తీసుకోవాలి? ఇంతకు ముందు మీరు వీడియో స్టార్టింగ్ లో చూసినట్లయితే ఎక్సర్సైజ్ కూడా బాడీ స్ట్రెస్ కిందనే పర్సీవ్ చేసుకుంటుంది అని చెప్పాం కదండి. మరి ఎక్సర్సైజ్ చేసినప్పుడు స్ట్రెస్ కింద పర్సీవ్ చేసినప్పుడు మనం ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలి? ఇది ఒకటి క్వశ్చన్ చాలా మంది అడుగుతుంటారు. స్ట్రెస్ రెడ్యూస్ అవ్వడానికి మనకి ఏం కావాలి? ఎండార్ఫిన్స్ కావాలి, బట్ కార్టిజాల్ కూడా కావాలి. ఎందుకు కార్టిజాల్ కావాలి? ఎక్కువగా high intensity high intensity workouts అని అంటారు. సో ఈ హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ లో ఏమవుతుంది అని అంటే కార్టిజాల్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన కార్టిజాల్ ఏం చేస్తుందంటే దీర్ఘకాలంగా, అంటే లైక్ ఒక రోజు వర్కౌట్ చేసి మానేయడం కాదు, if you're working out consistent గా five days in a week or four days in a week consistent గా త్రీ టు సిక్స్ మంత్స్ మీరు వర్కౌట్ చేసినట్లయితే స్ట్రెస్ లో కార్టిజాల్ రిలీజ్ అవుతుంది కదండి. ఆ కార్టిసాల్ ని రిలీజింగ్ కెపబిలిటీ అనేది మేనేజ్ చేసుకోగలుగుతుంది. సో ఎంత రిలీజ్ అవ్వాలి, ఈ స్ట్రెస్ ని ఎట్లా పర్సీవ్ చేయాలి అనేది కాగ్నిటివ్ ఫంక్షన్ పెరుగుతుంది. మీరు క్రానిక్ స్ట్రెస్ లో వర్కౌట్ చేయకుండా అట్లనే ఉంటే మీకు ఆల్జిమర్స్ డిసీజ్ అంటే మతిమరుపు, ఉన్న వాళ్ళ పేర్లు మర్చిపోవడం, ఫర్గెట్ఫుల్నెస్ అనేది డెవలప్ అవుతుంది. బట్ వర్కౌట్ చేయడం వల్ల చురుకుదనం పెరుగుతుంది అనమాట. సో వర్కౌట్ చేసినప్పుడు కూల్ డౌన్ చేపిస్తుంటారు, లేదంటే యోగాలో కాగ్నిటివ్ ఫంక్షన్ పెంచడానికి ఒక కాలు మీద నించోవడము, లేదు అని అంటే ఒక దాని మీద బ్యాలెన్స్ చేయడం, ఈ balancing workouts combination with muscle as well as high intensity, ఈ మూడిటి కాంబినేషన్ చేయాలండి. యోగా ఎందుకు చేయాలి? బ్యాలెన్స్, కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి యోగా చేయాలి. హై ఇంటెన్సిటీ ఎందుకు చేయాలి? కార్టిజాల్ రిలీజ్ అవ్వడానికి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవ్వడానికి, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి, హై ఇంటెన్సిటీ ఎండ్యూరెన్స్ పెంచడానికి చేయాలి. మూడోది మజిల్ వర్కౌట్స్. మజిల్ ఎందుకు బిల్డ్ చేయాలి? గుర్తుపెట్టుకోండి, కార్టిజాల్ అనేది ఎక్కువగా బ్లడ్ షుగర్ ని కాజ్ చేస్తుంది. బ్లడ్ షుగర్ ని కన్జ్యూమ్ చేసేది బ్రెయిన్, మజిల్. ఎక్కువగా మజిల్ మీరు బిల్డ్ చేసుకున్నట్లయితే అది మాక్సిమం బ్లడ్ షుగర్ ని అబ్జర్వ్ చేస్తుంది. So blood sugar muscle absorb చేస్తున్నప్పుడు ఏమవుతుంది? బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా, డయాబెటీస్ ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉన్న వాళ్ళైనా, క్రానిక్ స్ట్రెస్ లో ఉన్న వాళ్ళైనా ఈ మూడు వర్కౌట్లు గుర్తుపెట్టుకోండి. Combination of this workouts is very important. ఒకటే రకం వర్కౌట్ ఎప్పుడు చేయకూడదండి. కార్డియో ఫర్ ఎండ్యూరెన్స్ అంటే హార్ట్ రేట్, లంగ్ రేట్ పెంచడానికి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ అంటే కార్డియో వర్కౌట్స్. దాని తర్వాత muscle building workouts, blood glucose level ని మానిటర్ చేసి డయాబెటీస్ ని తగ్గించడానికి. అండ్ మూడోది కాన్సన్ట్రేషన్ పెంచడానికి యోగా కానీ, రకరకాల ఆసనాలు కానీ, బ్యాలెన్సింగ్ వర్కౌట్స్ అంటే పిలాటేస్ కానీ, మధ్యకాలంలో వచ్చిన పిలాటేస్ కానీ, లేదు అని అంటే ఏదైనా రెసిస్టెన్స్ బ్యాండ్స్ చేసినవి కానీ, లేదు అంటే యోగాలో ఒక కాలు మీద లేకపోతే నెక్ మీద కొన్ని ఆసనాలు ఉంటాయి, ఆ బ్యాలెన్సింగ్ పోస్చర్స్, అవి చేసినప్పుడు ఈ స్ట్రెస్ అనేది మెల్లమెల్లగా తగ్గిపోతూ స్ట్రెస్ ని అంటే బయట ఇన్న వార్తని బాడీ మానిటర్ చేసుకుని తక్కువగా హార్మోన్స్ కరెక్ట్ గా రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఇది చాలా మటుకి చాలా మందికి తెలీదు. సో ఇది ఒక్కసారి గుర్తు చేసుకోండి. వర్కౌట్ అంటే జుంబాకు ఎవ్రీడే వెళ్ళిపోవడము, లేదంటే వెంట వెంటనే వెయిట్స్ లిఫ్ట్ చేసేయడం అలా కాదు. It is a combination. బాడీలో కాంబినేషన్ వర్కౌట్స్ చేస్తేనే ఇది వర్కౌట్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ వర్కౌట్ చేయడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుకుంటూ డయాబెటీస్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. దాంతో పాటు టెస్టోస్టెరాన్ లెవెల్ అనేది మంచిగా ఉంటూ ఈస్ట్రోజన్ లెవెల్ అనేది వెల్ బ్యాలెన్స్డ్ గా ఉండడం వల్ల మీ స్పర్మ్ కౌంట్ కానీ, మీ ఓవ్యులేషన్ అంటే ఓవం ఎగ్ రిలీజ్ అయ్యే పద్ధతి కానీ క్లారిటీ ఉంటుంది. బాడీకి కూడా కరెక్ట్ గా రిలీజ్ చేసే కెపబిలిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఫర్టిలిటీ కూడా పెరుగుతుందండి ఈ ఎక్సర్సైజెస్ మంచి డైట్ వల్ల. అండ్ థైరాయిడ్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. దాంతో పాటు ఈ గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్, చాలా మంది స్ట్రెస్ లో ఉన్న వాళ్ళ grade one fatty liver common అండి. సో ఈ గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ కూడా రివర్స్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. అడిషనల్ గా గుర్తుపెట్టుకోండి, వర్కౌట్ ఒక్కటే కాదండి, స్ట్రెస్ కి స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా పిల్లల్ని కనాలి లేదంటే టీనేజర్ అమ్మాయిల దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ ఏజ్ వచ్చే వాళ్ళకి nine hours of sleep important. అబ్బాయిలకు కూడా అంతే eight hours of sleep important అండి. ఎస్పెషల్లీ ఉమెన్ కి వన్ అవర్ ఎక్స్ట్రా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ మూడు స్లీప్ అనేది రెండు మేనేజ్ చేసుకోగలిగితే మంచి స్లీప్ తో పాటు ఎక్సర్సైజ్ అండ్ మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ స్ట్రెస్ తగ్గుతూ మీ డిసీజెస్ అనేది చాలా వాటి వరకు ప్రికాషనరీ మెజర్స్ కింద తీసుకోవచ్చు, ఉన్న వాటిని కూడా తగ్గించవచ్చు. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదు అని అంటే endometriosis, P C O D, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనైనా సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus Homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five and across the globe ఇంకెక్కడైనా ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన ఫైబ్రాయిడ్స్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్ లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ ని కానీ మంచి సక్సెస్ రేట్ తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేనివల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.